వికారాబాద్లో ఒక దారుణమైనటువంటి ఘటన జరిగింది కంటే ఆడపిల్లనే కనాలని చెప్పి చాలామంది అంటా ఉంటారు కానీ అదే ఆడపిల్ల కసాయి కూతురు లేక మారింది కేవలం ఇన్స్టాగ్రాంలో పరిచయమైనటువంటి అబ్బాయి కోసం కన్న తల్లిదండ్రులను విషమిచ్చి చంపేసింది ఒక ఇంజక్షన్ వేసి తల్లిదండ్రులను రాత్రికి రాత్రే ఖతం చేసేసింది ఆ అమ్మాయి పేరు సురేఖ మీకు ఇక్కడ కనబడుతుంది సురేఖ అమ్మాయి ఒక ప్రైవేట్ హాస్పిటల్ ఈ అమ్మాయి పనిచేస్తుంది సంగారెడ్డిలో ఆ ప్రైవేట్ హాస్పిటల్లో అమ్మాయికి సుమారు పదిహేను వేల నుండి ఇరవై వేల జీతం వస్తుంది ఆ అమ్మాయి ప్రతి వీక్ వీక్ ఆఫ్ తీసుకుంటుంది ఆ అమ్మాయికి ఇన్స్టాగ్రామ్లో ఒక అబ్బాయి పరిచయం అయింది ఆ పరిచయం అయినటువంటి అబ్బాయి ఆ సంగారెడ్డిలోనో ఏదో జాబ్ చేస్తారట ఇక అబ్బాయి అమ్మాయి రోజు చాటింగు ఫోన్ మాట్లాడుకోవడం సంగారెడ్డిలో కలవడం ఏదో బయటికి వెళ్ళడం రావడం ఇదంతా జరుగుతుంది తర్వాత అమ్మాయికి సంబంధించినటువంటి ప్రేమ వ్యవహారం వాళ్ళ ఇంట్లో తెలిసింది వాళ్ళ తల్లిదండ్రులు వీళ్ళిద్దరే వాళ్ళ ఇంట్లో తెలిసింది ఈ తల్లిదండ్రులకు ముగ్గురు అమ్మాయిలు ఒక కొడుకు ఈ అమ్మాయి లాస్ట్ అమ్మాయి అంటే చిన్న కూతురు అయితే ఈ అమ్మాయికి సంబంధించినటువంటి ప్రేమ వ్యవహారం ఇంట్లో తెలిస్తే తల్లిదండ్రులు వద్దు వారి ఇంటర్ క్యాస్టు వాడిని మనం చేసుకోకూడదు మన క్యాస్ట్ అబ్బాయిని చూసి మనం చేసుకుందాము అట్లా చేయకూడదు వద్దు అని చెప్పి చాలాసార్లు వాళ్ళ తల్లిదండ్రులు అమ్మాయికి చెప్పిరట హెచ్చరించారట ఫోన్ లాక్కున్నారట కొన్ని రోజులు ఫోన్ కూడా ఇయ్యలేదట అయితే అమ్మాయి మాత్రం లేదు లేదు నాకు వాడే కావాలి నేను వాడనే పెళ్లి చేసుకుంటా వాడంటే నాకు చాలా ఇష్టం అని చెప్పి రోజు వాళ్ళ తల్లిదండ్రులతో పంచాయతీ సాయంత్రం ఈ అమ్మాయి ఇంటికి పోతే వాళ్ళ తల్లిదండ్రులను ఊకే కోపడడం చీదరించుకోవడం తిట్టడం ఇవన్నీ ఈ అమ్మాయి చేస్తుండేనట ఈ అమ్మాయి పేరు సురేఖ ఈ అమ్మాయి ఇట్లా చేస్తున్నటువంటి క్రమంలో రోజు తల్లిదండ్రులు అమ్మాయి పైన కూడా కోప్పడం వద్దంటే మాట్లాడుతున్న ఎందుకు వద్దంటే వీడియో కాల్ చేస్తున్న ఎందుకు ఫోన్ చేస్తున్న అని చెప్పి అలా తల్లిదండ్రులు కూడా ఈ అమ్మాయి పైన కోప్పడం తర్వాత ఈ అమ్మాయికి ఒకరోజు ఒక అంశం వచ్చింది ఏంది ఆ అమ్మాయి ఏంటంటే ఇక మా తల్లిదండ్రులు నాకు అడ్డు వస్తున్నారు ఇక మా తల్లిదండ్రులే లేకుండా చేయాలి నా ప్రేమ కడ్డు మా తల్లిదండ్రులే మా అన్న కూడా ఏం మాట్లాడుతున్నాడు మా అన్న సైలెన్స్ ఉంటున్నాడు ఇక నేను మా అన్నకు సంబంధించిన టెన్షన్ ఏం లేదు కానీ మా తల్లిదండ్రుల టెన్షన్ వాళ్ళ అన్న కొంచెం చదువుకున్నాడు ఎడ్యుకేటెడ్ సరే ఏది ఏమైనా మా చెల్లె బాగుండాలనేటటువంటి ఆలోచనతో అన్న కూడా ఉంటాడు కదా కానీ తల్లిదండ్రులు ఒప్పుకుంటలేదు తల్లిదండ్రులను అడ్డు తొలగించుకోవాలనేటటువంటి ఆలోచనతోటి ఈ సురేఖ అనేటటువంటి అమ్మాయి ఎగ్జాక్ట్లీ జనవరి ఇరవై నాలుగో తారీఖు సంగారెడ్డి హాస్పిటల్లో పనిచేస్తున్నటువంటి అమ్మాయి జనవరి ఇరవై నాలుగో తారీఖు వీక్ ఆఫ్ తీసుకుంది వీక్ ఆఫ్ తీసుకొని ఇంటికి వచ్చింది ఇంటికి వచ్చేటటువంటి దారి మధ్యలోనే పేట్ అనేటటువంటి ఒక మండలంలో మూడు ఇంజక్షన్లు తీసుకున్నది అక్కడ ఉన్నటువంటి ఒక మెడికల్ షాప్లో మూడు ఇంజక్షన్లు తీసుకున్నది అంతకంటే ముందు ఆ అమ్మాయి ప్లాన్ తోటి వాళ్ళ హాస్పిటల్లో ఒక ఎమర్జెన్సీకి సంబంధించినటువంటి ఇంజెక్షన్ ఉంటుందట అది కూడా మత్తు ఇంజెక్షన్ ఎవరికైనా హార్ట్ ఆపరేషనో బ్రెయిన్ ఆపరేషన్ సడన్గా ఎమర్జెన్సీ కేసెస్ వచ్చినప్పుడు నార్మల్గా ఇంజక్షన్ ఇస్తారు అది కూడా మోతాది ఇస్తారు మోతాది అంటే ఒక వన్ అవర్లో స్లో రావడానికో ఒక థర్టీ మినిట్స్లో స్లో రావడానికో ఆ ఇంజెక్షన్ మత్తు కోసం ఆపరేషన్ చేసేటప్పుడు ఇస్తారు అయితే ఆ కి సంబంధించిన దాదాపు ఆ అమ్మాయి నాలుగు బాటిల్లు అర్థసిల్ అనేటటువంటి టూ పాయింట్ ఫైవ్ ఎంఎల్కి సంబంధించిన నాలుగు బాటిల్లు దొంగతనం చేసింది సంగారెడ్డికి సంబంధించిన ఒక ప్రైవేట్ హాస్పిటల్లో ఈ సురేఖాన్ అమ్మాయి పనిచేస్తుంది మత్తి కి సంబంధించినటువంటి నాలుగు బాటిళ్ళు ఆ ఇంజక్షన్కి సంబంధించిన బాటిల్స్ ఉంటాయి కదా ఆ బాటిల్ ఈ అమ్మాయి దొంగతనం చేసి ఆ నాలుగు బాటిళ్ళను ఇంటికి తీసుకొచ్చింది మధ్యలో మెడికల్ షాప్లో మూడు ఇంజక్షన్లు తీసుకుంది తీసుకొని అమ్మాయి ఇంటికి వచ్చింది పాపం వాళ్ళ తల్లిదండ్రులకు మోకాల నొప్పి వయసు కూడా చాలా ఎక్కువ మోకాల నొప్పి రోజు పనికిపోయి వస్తూ ఉంటారు ఇబ్బంది పడుతున్నటువంటి క్రమంలో ఈ అమ్మాయి వాళ్ళ అమ్మా నాన్నకి చెప్పిందట అమ్మా నాన్న మీకు మోకాల నొప్పి అంటారు కదా మీకు ఏదో ఆరోగ్యం బాగాలేదు అంటున్నారు కదా ఊరికే అమ్మ నా కాళ్ళను నొస్తున్నాయి చేతులు నొస్తున్నాయి అని అంటుంది నేను అందుకే హాస్పిటల్ నుండి మీ కాళ్ళు చేతులు నొప్పి పెట్టకుండా నయమయ్యేటట్టు ప్రశాంతంగా మీరు పడుకునేటట్టు నేను ఒక ఇంజక్షన్ పట్టుకొచ్చిన అది మీకు ఇస్తాను మీకు ఇబ్బంది ఉండదు ఇక నేను డాక్టర్లను అడిగినా డాక్టర్లతో మాట్లాడేది తెచ్చినా అని చెప్పి ఈ అమ్మాయి ఏం చేసింది వాళ్ళ అమ్మకు చెప్పిందట అమ్మ సరే ఇక మా కూతురు పైన ఇప్పటిదాకా అరిచినా మా కూతురు నా గురించి పట్టించుకుంటున్నది మా కూతురుకి నేను అంటే ప్రేమ అనుకొని వాళ్ళ అమ్మాయి ఏం చేసింది సరే అమ్మ అని చెప్పింది ఈ అమ్మాయి నర్సుగా పనిచేస్తుంది హాస్పిటల్ వచ్చింది అమ్మాయి నర్సుగా చదివిపించారు చాలా కష్టపడి ఇంకా ప్రైవేట్కి సంబంధించిన కాలేజీలలో కూడా తల్లిదండ్రులు కష్టపడి చదివిచ్చిడు వాళ్ళన్న కూడా కష్టపడి ఈ అమ్మాయిని చదివిచ్చిడు సీమ్ కట్ చేస్తే ఈ అమ్మాయి ఆ రోజు రాత్రి ఎప్పుడు జనవరి ఇరవై నాలుగో తారీఖు రాత్రి పది గంటల సమయంలో వాళ్ళ నాన్న బయట మంటగా అవుతున్నాడట ఆ వాళ్ళ ఏమో లోపల ఇంట్లో అన్నం తిని అప్పుడే ఇట్లా పడుకుందామని అనుకుందట ఈ అమ్మాయి ఏం చేసింది అమ్మ నీకు ఇంజక్షన్ ఇచ్చేది ఉంది నీకు కాళ్ళ నొప్పులు పెట్టా ఏం కాదు నీకు ఆరోగ్యం బాగా అయిపోతుంది అని చెప్పి నమ్మిచ్చి ఇంజక్షన్ ఆ అమ్మాయి మొత్తం బుడ్డంతా నింపిందట ఇంజక్షన్కి సంబంధించినటువంటి బాటిల్ మొత్తం నింపింది దాదాపు ఒక రెండు బాటిల్స్ నింపేసింది నింపి వాళ్ళ అమ్మకి వేసేసింది వాళ్ళ అమ్మకి వేసిన తర్వాత వాళ్ళ అమ్మ చిన్న చిన్నగా అంటే ఎమర్జెన్సీ పర్పస్లో దాదాపు ఒక ఈ ఇంజక్షన్స్ వేస్తే ఒక ఫైవ్ టెన్ మినిట్స్లో వాళ్ళ అమ్మ మాట్లాడుతూ మాట్లాడుతూనే కింద పడిపోయిందట కింద పడిపోయింది వాళ్ళ అమ్మని అక్కడ నుండి చిన్నగా తీసుకోపోయి లేపి పోయి బెడ్ మీద పడుకోబెట్టిందట అమ్మాయి తర్వాత వాళ్ళ నాన్న మంటగా లోపలికి వచ్చినాక అమ్మ పడుకుందా అంటే పడుకుంది నాన్న అమ్మ నాతో మాట్లాడుతూ మాట్లాడుతూ ఇప్పుడే పడుకుంది అని చెప్తే సరే అని చెప్పి వాళ్ళ నాన్న కూడా పడుకునేటటువంటి క్రమంలో నాన్న అమ్మకు ఇంజక్షన్ ఇచ్చిన కాళ్ళు నొప్పులు పెడుతున్నాయి ఊకే తలనొస్తుంది అని చెప్తే ఇంజక్షన్ ఇచ్చిన ఇక నీకు కూడా ఇంజక్షన్ తెచ్చినా నీకు కూడా వేస్తా నీకు కూడా ఏ పెయిన్ ఉండదు ఇబ్బంది ఉండదు అని చెప్పి వాళ్ళ నాన్నని కూడా నమ్మించింది నమ్మించి వాళ్ళ నాన్నకు కూడా ఈ అమ్మాయి సురేఖ అనే అమ్మాయి ఇంజెక్షన్ ఇచ్చింది వాళ్ళ నాన్న మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ అక్కడికి అక్కడే షో గోల్పై పడిపోయిండు వితిన్ ఫ్యాక్షన్ ఆఫ్ మినిట్స్లోనే వాళ్ళ నాన్న కింద పడిపోయింది ఇక వాళ్ళ నాన్న కింద పడిపోవడం చూసి వాళ్ళ అమ్మనంటే చిన్న ఎట్లనో లేపి ఆ మంచం దగ్గర తీసుకోపోయి పడుకోబెట్టింది వాళ్ళ అమ్మకి ఏదో మాయమాటలు చెప్పి సెట్ చేసింది వాళ్ళ నాన్న ఆమె లేపే పరిస్థితి ఎందుకంటే హెవీ వెయిట్ ఉంటాడు కదా నాన్న కాబట్టి అక్కడికక్కడే పడిపోయేసరికి ఈ అమ్మాయి వీళ్ళే చనిపోయినారు అని చెప్పి ఒక డ్రామా క్రియేట్ చేయడానికి అంటే నా నా హస్తం ఏం లేదు నాకేం సంబంధం లేదు వాళ్ళే చనిపోయారు ఏదో జరిగిందని చెప్పి క్రియేట్ చేయడానికి వాళ్ళ అన్నయ్యకి ఫోన్ చేసిందట ఎప్పుడు పది పదిన్నర ప్రాంతంలో వాళ్ళ అన్నయ్యకి ఫోన్ చేసి వాళ్ళ అన్నయ్య ఎన్నో బయట ఉన్నాడట బయట ఉన్నప్పుడు అన్నయ్య అమ్మ నాన్న లేస్తలేరు నేను నాడి పట్టుకొని చెక్ చేసిన అసలు ఆడతలేదు అమ్మకు నాన్నకు మొసాడతలేదు నేను సిపిఆర్ కూడా చేసిన గుండె కూడా కొట్టుకుంటలేదు నాకు ఎందుకో భయం అవుతుంది నువ్వు తొందరగా రా అన్నయ్య అంటే వాళ్ళ అన్నయ్య లేదమ్మా నేను వస్తున్నా అని చెప్పి విత్ ఇన్ ఫ్యాక్షన్ ఆఫ్ ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్లో వాళ్ళ అన్నయ్య కూడా ఇంటికి వచ్చేసింది ఇది జరిగినటువంటి ఘటన యాచారం విలేజ్లో జరిగింది యాచారం విలేజ్ సంగారెడ్డికి సంబంధించినటువంటి దగ్గర వికారాబాద్ డిస్టిక్లో అయితే వాళ్ళ అన్నయ్య వచ్చిండు వాళ్ళ అన్నయ్య వచ్చిన తర్వాత వాళ్ళ అన్నయ్యకి చెప్పిందట అన్న అసలు ఎంత లేపినా లేస్తలేరు సిపిఆర్ చేసిన గుండెను ఒత్తిన ఆయన కూడా లేచలే నాకు భయం అవుతుంది ఏమైందో ఏమో అని చెప్తే వాళ్ళ అన్నయ్య వచ్చి చూసినాక వాళ్ళ అన్నయ్యకి ఏదో డౌట్ వచ్చిందట అంటే లేని టైంలో మా అమ్మ నానికి ఇట్లా అవ్వడం ఏంది అసలు ఏం జరిగి ఉండవచ్చు ఈ అమ్మాయి ఒకతే ఉంది రోజు ఈ అమ్మాయి మాత్రం పంచాయతీ పెట్టుకుంటుంది రోజు గొడవ పెట్టుకుంటుంది వద్దన్న కూడా ఆ అబ్బాయితో మాట్లాడుతుంది రెండు మూడు సార్లు ఆ అబ్బాయి వాళ్ళ ఊరు దగ్గరకు వచ్చి దించిపోతుండోళ్ళకి కూడా తెలుసట తెలిసేసరికి ఏదో అనుమానం వచ్చి ఆ వాళ్ళ చెల్లెనే గట్టిగా అడిగిందట ఏం జరిగింది ఏం చేసినావు నువ్వు అమ్మ నాన్న ఎందుకు పడిపోయి అసలు జరిగింది ఏంటి అంటే అమ్మాయి ఏం చెప్తలేదు ఆఖరికి పోలీసు విచారణ జరిగింది పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే విచారణ చేసిర్రు పోలీసులు వచ్చి ఇన్వెస్టిగేషన్ చేసినప్పుడు వాళ్ళ అన్నయ్య కూడా చుట్టుపక్కల చూసినప్పుడు రెండు ఇంజక్షన్కి సంబంధించినటువంటి పడున్నాయి సిరేంజ్ అంటాం కదా ఇంజక్షన్కి సంబంధించి అక్కడ రెండు పడున్నాయి ఆ సిరేంజ్కి ఆ సూది ఉంటుంది కదా ఇంజక్షన్కి సంబంధించినటువంటి సూదికి బ్లడ్ ఉందట వాళ్ళ అమ్మది వాళ్ళ నాన్నది బ్లడ్ ఉందట ఎంత తెలియకలదంటే ఒకటే ఇంజక్షన్ వాడలే వాళ్ళ అమ్మకు ఒక సపరేట్ ఇంజక్షన్ వాళ్ళ నాన్నకు ఒక సపరేట్ ఇంజెక్షన్ ఈ తెలివైందో పాపం ఎవరెవరైతే ఇబ్బంది పడుతున్నటువంటి బయట పేషెంట్స్ ఉంటే వాళ్ళ మీద వాడుంటే బాగుంటుండే కానీ కేవలం లవర్ కోసం ఎవడో తెలియనటువంటి గొట్టంగాని కోసం ఏదో ఇన్స్టాగ్రామ్లో పరిచయం అయినటువంటి ఒక యూజ్లెస్ ఫీలో కోసం ఈరోజు సొంత తల్లిదండ్రులను చంపేసేటటువంటి పరిస్థితి మరి ఏం చెప్పాలి అమ్మాయిని ఇంత ఘోరానికి పాల్పడింది ఆఖరికి పోలీసులకు కూడా నాకు తెలియదు సార్ నాకు సంబంధం లేదు నేను వచ్చేసరికి పడిపోయి ఉన్నారు మాట్లాడుతూ మాట్లాడుతూ మా అమ్మ కుప్పకూలిపోయింది మా నాన్న కూడా బంటగాకి లోపలికి వచ్చి మాట్లాడుతూ మాట్లాడుతూ ఆయన కుప్పకూలిపోయిండు నాకు ఏదో అర్థం కాలేదని పోలీసులకే ఉల్టా చెప్పిందట పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తే ఇన్స్టాగ్రామ్లో అబ్బాయి కోసం ఇదంతా జరిగిందనేది ఒక అంశం మరి ఇంత పెద్ద క్రైమ్ ఎట్లా నడిపించింది అసలు ఇంజెక్షన్లు వేసే చంపేయాలనేటటువంటి ఆలోచన ఈ అమ్మాయికి ఎట్లొచ్చింది అంటే వాళ్ళ లవర్ చెప్పిండట ఇట్లా కాదు నువ్వు ఎట్లయినా పని పనిచేస్తున్నావు కదా మీ అమ్మ నాన్న పొడవలేవు మీ అమ్మ ఏమని లేవు మీ నాన్నకి ఇంకా నువ్వు మెత్తబెట్టి ఇట్లా ఏమంటారు శ్వాస రాకుండా ఒత్తి చంపేయలేవు మరి ఏం చేద్దాం అప్పుడు నువ్వు ఇంజక్షన్ మీ హాస్పిటల్లో మత్తి ఇంజక్షన్స్ ఉంటాయి ఓవర్ డోస్ ఇస్తే కథం చనిపోతే రాలే ఇంకా ముసలోళ్ళు కాబట్టి నీకు టెన్షన్ లేదు నువ్వు ఆ మత్తి ఇంజక్షన్ బాటిల్ తీసుకొస్తే అయిపోతాను వాళ్ళ ప్రియుడు చెప్తే ప్రియుడు మీన్స్ లవరు చెప్తే అవి పట్టుకొచ్చి అక్క ప్రయోగించింది ఆ ఆఖరికి తల్లిదండ్రులు ఇద్దరు కూడా చనిపోయినటువంటి పరిస్థితి ఇంత ఘోరమైనటువంటి సిచ్యువేషన్స్ నడుస్తున్నాయి బయట ఇంకా ఆఖరికి నాకేం సంబంధం లేదని చెప్పి డ్రామాలు ఆడేటటువంటి కార్యక్రమం చేసింది రోజు పొద్దుల మాట్లాడట ఫోన్ మాట్లాడు వీడియో కాల్స్ చాటింగు బయటికి పోవడం ఏడెన్నో తిరిగిరట తల్లిదండ్రులకు ఇష్టం లేదు అసలు కథ ఏంది తెలుసా ట్విస్ట్ అయింది తెలుసా ఈ అమ్మాయికి ఎందుకు వాళ్ళ తల్లిదండ్రులను చంపేయాలనే కోపం వచ్చింది తెలుసా ఆల్రెడీ వీళ్ళు ఒక పెళ్లి సంబంధం చూసింది ఆ పెళ్లి సంబంధానికి ఈ అమ్మాయిని చూడ్డానికి ఒక అబ్బాయి వస్తున్నాడు అబ్బాయి వస్తున్న క్రమంలో రేపు చూడ్డానికి అబ్బాయి వాళ్ళు వస్తున్నారు రేపు వాళ్ళు వస్తున్నారు చూడడానికి నేను నచ్చుతా అని చెప్తారు వాళ్ళు కూడా ఇట్లా మా అమ్మ నాన్న సెట్ చేస్తారు వేరే టోన్కి ఇచ్చి పెళ్లి చేస్తారు నేను లవ్ చేసినటువంటి అబ్బాయి నాకు దూరం అయిపోతాడేమో అనే ఆలోచనతోటి మా తల్లిదండ్రులనే కథం చేయాలని చెప్పి ప్రేమించినటువంటి లవర్ కోసం కన్న తల్లిదండ్రులను చంపేసిన కసాయి కూతురు ఈ అమ్మాయి అంత ఘోరమైనటువంటి సిచ్యువేషన్ వికారాబాద్లో జరిగింది విత్ ఇన్ ఫ్యాక్షన్ ఆఫ్ పది గంటలకు ఇంజక్షన్ ఇస్తే పది నెలకి చనిపోయి తల్లిదండ్రులు ఇద్దరు జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులను ఆమె చంపేసింది ఇంత ఘోరమైనటువంటి ఘటన జరిగింది అసలు ఈ ఇష్యూ చూసినప్పుడు నిజంగా ఓ వైపు కన్నీళ్ళు వచ్చినాయి అరే ఏంది ఇంత ఘోరమా ఇంత దారుణమా అల్లారు ముద్దుగా పెంచుకున్నటువంటి తల్లిదండ్రులు ఎట్లా ఎట్లా చంపేస్తారు తర్వాత నర్సింగ్ నచ్చి నర్సింగ్ చదివిపించిరట చాలా కష్టపడి తల్లిదండ్రులు వ్యవసాయం చేసుకుంటారు కూలీకి పోతారు అలాంటి తల్లిదండ్రులు వాళ్ళ వయసు కూడా చూడండి ఎంత పెద్దవాళ్ళు ఫస్ట్ మేము చూసినప్పుడు షాక్ అయినా అమ్మాయి ఇంత చిన్నగా ఉంది తల్లిదండ్రులు ఇంత వయసులో ఉన్నారు ఏంది ఇది అంటే వాస్తవానికి వాళ్ళకి ముగ్గురు కూతురు ఒక కొడుకు ముగ్గురు కూతురు ఇద్దరు కూతురులకు పెళ్లి చేసిరని కూడా కొంత వినబడుతుంది కొడుకు కూడా ఏదో పెళ్ళి అయింది పెళ్ళి అవుతుందని అంటున్నారు ఆ అమ్మాయికి మాత్రం పెళ్లి కాలేదు ఆ అమ్మాయి మాత్రం లవ్లో ఉంది టూ ఇయర్స్ నుండి దాదాపు ప్రేమ అయితే దాదాపు ఒక సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ బ్యాక్ తల్లిదండ్రులు తెలిసింది తెలిసినప్పుడు వద్దు అన్నారట ఇబ్బంది పడితే అన్నారట వినలేదు నాకు వాడే కావాలి వాడే ఇష్టం నాకు వాడినే పెళ్లి చేసుకుంటా అని చెప్పి అమ్మాయి మొండి పట్టుబడితే లేదు లేదు నువ్వు ఇట్లయితే ఇబ్బంది పడతావు నేను నీకు పెళ్ళి చేసేస్తామని చెప్పి తల్లిదండ్రులు సంబంధం చూస్తే మీరు వేరే సంబంధం ఎట్లా చూస్తారు అని చెప్పి ఈ అమ్మాయి తల్లిదండ్రులను చంపేసింది చాలా దారుణమైనటువంటి ఘటన ఈ క్రైమ్ సీన్ చూసినప్పుడల్లా భయమైతుంది ఇప్పుడు సాధారణంగా కొంతమంది భార్యలు భర్తలను చంపేస్తారు ప్రియుడి కోసం ప్రియుడు మోజులో పడి ప్రియుడు మోజులో పడి డ్రమ్ములో కప్పేయడం కుక్కర్లో ఉడకబెట్టడం ముక్కలు ముక్కలు కోసి బత్తాలు వేయడం లేకపోతే హనీమూన్ పేరుతో అక్కడ చంపేయడం రకరకాలుగా జరుగుతున్నటువంటి వ్యవహారం కదా ఇవన్నీ చూస్తున్నప్పుడు ఎందుకో భయమవుతుంది అరే గింత ఘోరమా ఇంకొక దగ్గర సిచ్యువేషన్ తల్లిని చంపేసింది ప్రియుడు కూతురు కలిసి తల్లిని హైదరాబాద్లో జరిగినటువంటి ఘటన ఇలాంటి ఘటనలు చూసినప్పుడు ఇంత ఘోరమ అసలు ప్రేమలో ఏంది ప్రేమ ఏంది తల్లిదండ్రుల కంటే ఎక్కువనా ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు పెంచినటువంటి తల్లిదండ్రుల కంటే ఎవడో గొట్టంగా ఎక్కువనా ఎవడో అనామకుడు ఎక్కున అది కూడా ఇన్స్టాగ్రామ్లో పరిచయమైనటువంటి వ్యక్తి ఎక్కువనా సరే జీవితాంతం ఆ వ్యక్తితో కలిసి ఉండడానికి నువ్వు నిర్ణయించుకోవచ్చు కానీ తల్లిదండ్రులు కూడా ఇంపార్టెంట్ కదా నువ్వు చిన్నప్పటి నుండి కష్టపడి కనీ పెంచినటువంటి తల్లిదండ్రులు కూడా వాళ్ళ అనుమతి ఉండాలి వాళ్ళకు కూడా ఇంపార్టెంట్ కదా ఎట్లీస్ట్ పెళ్లి చేసుకోపోయినావు ఆ సోయలేదు అమ్మాయికి ఆఖరికి ప్రాణం తీసినటువంటి పరిస్థితి దయచేసి వీడియో అందరికి షేర్ చేయండి ఈ వీడియో పైన మీ ఒపీనియన్ కూడా కామెంట్ రూపంలో తెలియజేసినటువంటి కార్యక్రమం చేయండి